Hello guys, welcome back to Shiva Vibes. NTR Devara cinema announce చేసినప్పటి నుంచి భయ్యా అసలు ఒక్కటి మాత్రం హల్చల్ అవుతుంది, మరీ దారుణంగా హల్చల్ అవుతుంది అనమాట. అసలు సోషల్ మీడియాలో కుదిపేస్తుంది. అసలు ntr devara సినిమాలో సోలో యాక్షన్ చేస్తున్నాడా, డబుల్ యాక్షన్ చేస్తున్నాడా, ఇప్పుడు రీసెంట్ గా త్రిబుల్ యాక్షన్ చేస్తున్నాడా, ఇదే సస్పెన్స్. ఇప్పుడు మాత్రం సోషల్ మీడియాలో ఒక్క స్టోరీ లైన్ అయితే హల్చల్ చేస్తుంది భయ్యా. First of all Devara cinema part 1 part 2 తీస్తున్నాడు కొరటాల శివ మనకు తెలిసింది కదా. సో ఈ పార్ట్ 1 పార్ట్ 2 లోనే సస్పెన్స్ ఉందన్నమాట. పార్ట్ 1 ఇప్పుడు రిలీజ్ అవుతుంది అక్టోబర్ 10. ఫాదర్ అండ్ సన్ రూపంలో అయితే ఈ డబుల్ యాక్షన్ జరుగుతుందని చాలా మంది హల్చల్ అవుతుంది స్టోరీ అయితే. బట్ ఎగ్జాక్ట్ స్టోరీ ఇదా కాదనేది సస్పెన్స్. బట్ ఇక్కడ చూస్తే ఒక్క క్యారెక్టర్ మాత్రం రివీల్ కాబోతుందంట ఈ సినిమా ఎండింగ్ లో. ఎస్, ఈ పార్ట్ 1 క్లైమాక్స్ ఏదైతే ఉందో అది ఈ మూడో క్యారెక్టర్, ఈ మూడో యాక్షన్ ఎపిసోడ్ తో అయితే ఎండ్ అవుతుందంట. ఇది ఎక్కడ ట్విస్టో మరి. ఇప్పుడు చెప్పిన స్టోరీనే ఇదే జరిగితే ఇది జైలవకుశ సినిమా అవుతుంది కానీ devara సినిమా ఎలా అవుతుంది భయ్యా? ఎస్, అంతే కదా. devara సినిమా ఇంటర్వెల్ సీన్ లో సేమ్ యాజ్ it is ఇదే స్టోరీనే ఉంటుంది. సో devara సినిమాలో కూడా క్లైమాక్స్ లో ఇదే ట్విస్ట్ పెడితే అసలు పార్ట్ 2కి క్రేజ్ కాదు కదా, మినిమం బజ్ కూడా ఉండదు. ఇది మాత్రం పక్కా. సో నాకైతే అనిపించింది గైస్, మరి మీకేమనిపించిందో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. అండ్ నాకైతే మరి కొరటాల శివ గారు అంత వీక్ స్టోరీ అయితే పెట్టరు అని నేనైతే అనుకుంటున్నా. అండ్ నాకు తెలిసి చాలా పెద్ద స్టోరీనే ఇది. త్రిబుల్ యాక్షన్ అయితే ఖచ్చితంగా లేదు అని అయితే నేను చెప్పాను కానీ బట్ స్టోరీ లైన్ అయితే ఇది మాత్రం కాదు. ఎస్, సో మొత్తానికి మీరేమంటారో ఈ స్టోరీ లైన్ పై తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.